బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి మొంథా తుఫాన్గా మారడంతో కాకినాడ జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా గొల్లప్రోలు మండల పరిధిలో భారీ వర్షాలు కురుస్తుండటంతో ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని గొల్లప్రోలు ఎంఆర్ఓ రామ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ ఇంకా తీరం దాటకపోవడంతో గాలులు, వర్షాలు మరింత తీవ్రతరమయ్యే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
గొల్లప్రోలు మండలం నందు ఫ్లడ్ ఎఫెక్టెడ్ అయ్యే గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసి మైక్ ద్వారా, ఆటో ద్వారా మైక్ అనౌన్స్మెంట్ ఇప్పించి నిత్యావసర వస్తువులు, సరుకులన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోమని, రాబోయే మూడు రోజుల్లో జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఇంట్లో నుంచి ఎవరు బయటికి రావద్దని చెప్పి కమిషనర్ గారి ద్వారా, ఎంపీడీఓ గారి ద్వారా నగర పంచాయతీలోను మరియు రూరల్ గ్రామాల్లో కూడా దండోరా మరియు టామ్టామ్ వేయించడం జరిగింది. తదనుగుణంగా పైనుంచి ఏలేరు నుంచి వచ్చే దిగువకు వచ్చే నీటి ప్రవాహం కా కాలువల ద్వారా పూడిక తీతలను కూడా తీయించడం జరిగింది. ఏదైనా అత్యవసర పరిస్థితులు వస్తే సూరంపేటలో ఉన్న ప్రజలను, ఎస్సీపేటలో ఉన్న ప్రజలను బయటికి ఇవాక్యువేట్ చేసి పునరావాస కేంద్రాలు ఏవైతే మనం ఐడెంటిఫై చేసుకున్నామో వాటిల్లో మనం పెట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా ఈ మూడు రోజుల పాటు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. ఏమీ ఇవాక్యుయేషన్ ఏమీ లేదండి. వాటర్ అంతా కూడా బాగానే ఉంది. పైనుంచి వచ్చే వాటర్ వలన మనకు అధికారులు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నారు. దానికి అనుగుణంగా మనం పనిచేస్తున్నాం.